చేస్తున్నాం. చూడండి, ఆల్రెడీ 6:30 అవుతుంది. లేట్ అయింది ఈరోజు అయితే. అంటే 5:30 వరకల్లా కంప్లీట్ అయిపోవాలి పాలు పిండడం అయితే. మీకు ఎవరెవరికి ఇట్లా పాలు తీయడం, బఫెలో మిల్కింగ్, న్యాచురల్ మిల్క్ తాగడం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేస్తూ కొద్దిసేపు అయితే లైవ్లోకి అయితే రండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇక సార్ బావనైతే బఫెలో మిల్కింగ్ అయితే చేస్తుండు. నేనైతే ఇక లైవ్ పెట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్? శివ ఎస్ఎం వ్లాగ్స్ గారు, hi bro, hi, how are you? అయ్యో చూడండి, బఫెలో మిల్కింగ్ అయితే చేస్తున్నాం. సరే, hi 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 Shiva bro. అయ్యో బఫెలో మిల్కింగ్ అయితే చేస్తున్నాం. ఫస్ట్ ఫస్ట్ అయితే నువ్వే వచ్చినావు లైవ్లోకి అయితే. చూడండి, పాడి రైతుల కష్టం ఒక పాడి రైతులకే తెలుస్తుంది అన్నట్టు. ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు. ఇక ఇప్పుడైతే కొంచెం ఫ్రీ టైం అయితే దొరికింది. బావగారు అయితే తిన్నావా అక్క? తిన్నాము. తినైతే మధ్యాహ్నమే తిన్నాము. ఇక సాయంత్రం కూడా ఇంటికి పోయి మళ్ళీ తినే టైం అయితే అయింది. మీరు తిన్నారా? నిమ్మకాయలు ఎట్లున్నాయి? తెంపడం అయిపోతుందా లేదా చెప్పండి. జన్నయ్య గారు పెరకపల్లి, హాయ్ హాయ్ అండి. ఇగో చూడండి బఫెలో మిల్కింగ్ అవి కనిపిస్తలేదు. అవునక్క, మేము కూడా అలానే. నిమ్మకాయలు అయితే బాగా మంచిగా అవుతున్నాయా? పంట దిగుబడి బాగా వచ్చిందా రాలేదా చెప్పండి. షర్పతికా శివ బ్రో, మాకైతే షర్పతి కంటే పంపించు నిమ్మకాయలు. హాయ్ వసంతక్క, పరమేష్ బ్రో హాయ్. ఇగో సాయంత్రం టైంలో అయితే ఇక మనకైతే ఇట్లుంటుంది. ఇక పనులు అయితే ఇక మొత్తం ఊడ్చి అయితే నాకు ఇక బావనైతే పాలైతే పిండుతుండు. డ్యూటీస్ అయితే షేర్ చేసుకుంటాం, చెరి సగం పని. Farm house agriculture YouTube channel గారు హాయ్ హాయ్ అండి. రండి అక్క తీసుకొని పోదురు, రండి అక్క తీసుకొని పోదురు అంటుండు. ప్లేస్ అంటే చెప్పండి బాబాకి వస్తాడంట శివ బ్రో. పాలు పిండినాకనట వస్తాడట. తినడానికి టైం దొరుకుతలేదు, గడ్డి కట్టలకు అటు ఇటు. అసలు ఈ లైవ్ వీడియోస్ ఏ వస్తలేవు, చాలా మంది అడుగుతుర్రు. ఈ విధంగా ఉంటాయి పనులైతే మనవి. శివ బ్రో ఏం చేస్తుర్రు సాయంత్రం టైము? పాపలు ఎట్లున్నారు? మోత్కూరు తెలుసా అక్క? మోత్కూరు అంట. మోత్కూరు అంటే నాకు తెలియదు బ్రో. ఓకేనా? మోత్కూరు అంటే తెలియదు బ్రో. మోత్కూరు అంటే 3 మినిట్స్ అవుతుంది. ఇంకా ఎవరైతే లైవ్లోకి రావట్లేదు. అంటే ఇట్లా న్యాచురల్గా అంటే ఏదన్నా. నేను కూడా మొన్నటిదాకా పిండినాను, ఇప్పుడు పాలు ఇవ్వడం లేదు. అవునా? ఇప్పుడు ఎండాకాలం కదా, మళ్ళీ అయినా చాలా తక్కువ అవుతాయి పాలు. కానీ ఇప్పుడు పాలకు రేటు ఎంత మనం మంచిగా ఎంత పచ్చిగడ్డేసి ఎంత మంచిగా అరుసుకున్నా సరే పాలైతే సరిగా అయితే ఇవ్వవు. మావి కూడా అంతే. జనగం గుండాల మోత్కూర్ అంట. జనగం గుండాల మోత్కూర్ అంట. స్టేషన్ జనగామ అడుగుతుండ్రు బావా. దూడలు ఆరోగ్యంగా బాగున్నాయి అక్క. ఓకే, మేమైతే ఒకటి మొత్తం వదిలేస్తాం కాబట్టి కొంచెం వాటి కోసం అవి ఒక 1 ఇయర్ వరకు, అది 6 మంత్స్ వరకు అయితే కంపల్సరీ వదిలేస్తాం. వాటికి ఒకటి వదిలేస్తేనే మంచిగా ఉంటాయి. Please come to live. చాలా మంది వచ్చి చాలా విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. ఈ లైవ్ల వల్ల ఎక్కువ ఇట్లా లైక్స్ వస్తేనే షేర్ అవుతుందంట. కానీ నేను ఎప్పుడు లైవ్ పెట్టినా సరే ఎక్కువ వెళ్ళవు వీడియోస్, ఎందుకో మళ్ళా అర్థం కాదు. పరమేష్ బ్రో, దూడలు బాగానే ఉన్నాయి. మీరేం చేస్తుర్రు? ఎట్లున్నాయి షెడ్, మిల్క్ అన్నీ ఏ విధంగా ఉన్నాయి? ఇన్కమ్ ఎట్లుంది చెప్పండి. చెప్పు, ఏమన్నా సజెషన్స్ ఉన్నాయా?
పరమేష్ బ్రోను ఒకటి మంచి బర్రెని చూడమని ఒక వన్ మంత్ తర్వాత.
పరమేష్ బ్రో, ఒక 1 మంత్ తర్వాతనంట మాకొకటి బర్రెనట చూడు. ఓకేనా బ్రో?
8 నుంచి 10 లీటర్.
8 నుండి 10 లీటర్స్ మధ్యలోనంట ఒకటి చూడండి 1 మంత్ తర్వాత. స్టేషన్ గన్పూర్ జనగాం. స్టేషన్ గన్పూర్ అంట.
Okay okay.
Okay bro, Shiva bro, comment చేసినందుకైతే చాలా చాలా thanks. మీ ఇంత వీడియోస్ టైంలో కూడా నా లైవ్ను ఆన్ చేశారంటే చాలా గ్రేటు. అక్క, ఎండాకాలం బర్రెలు పాలు ఎన్ని ఇస్తాయి? అంటే చాలా మట్టుకైతే ఎన్ని లీటర్లు అంటే ఒక 5-6 ఇచ్చేటి ఒక 5కి వస్తాయి. 1 లీటరు గ్యాప్ వస్తుందా? ఎండాకాలంలో కొంచెం బర్రెలు ఎక్కువ పాలు ఇయ్యయి కదా.
ఏదైనా పర్లేదు, ఏదైనా కంపల్సరీ తక్కువ అవుతుంది.
ఏదైనా సరే ఒక 1 లీటరా?
1 లీటర్.
ఒక 1 లీటర్ అయితే మనకైతే తేడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. పొట్టేళ్ళు పెంపకంలో నెలకి 50,000 వస్తున్నాయి అక్క. పరమేష్ బ్రో, పొట్టేళ్ళ పెంపకంలో నెలకి 50,000 వస్తున్నాయట.
50,000. బాగుంది మరి. అంటే ఎంత, ఎన్ని అవి పొట్టేళ్ళు ఎన్ని?
అంటే మనం ఏ విధంగా ఎన్ని తీసుకుంటే ఎట్లా లాభం వస్తుంది, ఎట్లా వస్తుంది అనేది ఒకసారి చెప్పండి బ్రో.
పొట్టేళ్ళు ఎన్నిటి మీద ఎంత లాభం వస్తుంది?
పొట్టేల్స్ ఎన్ని, ఎన్నింటి మీద ఎంత లాభం వస్తుందో చెప్పండి ప్లీజ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు వచ్చినట్టయితే లైక్ అయితే చేయండి తప్పకుండా.
అంటే ఆయన గ్రాసింగా విడిచిపెడతారు అట్లా?
పరమేష్ బ్రో, మీరు అంటే గడ్డి కోసుకుంటా చూర్ణం బట్టి షెడ్లోనే ఉంచుతారా, లేకుంటే బయట గుట్టకట్ల కొట్టుకుపోయి తింపుకొస్తారా చెప్పండి. ఏ విధంగా చేస్తారు చెప్పండి ప్లీజ్. లైక్లు అయితే వస్తలేవు. బర్రెలు మా అమ్మ మేపుతుంది. బర్రెలు వాళ్ళ అమ్మ మేపుతుందట. Please come to live. Nizamabad district అక్క, నిజామాబాద్ డిస్టిక్ అట. హాయ్ గంగారెడ్డి, గంగారెడ్డి గారు హాయ్ హాయ్ అండి. నిజామాబాద్ డిస్టిక్ నుండి చూస్తుర్రు. ఏంటిది రాని పాలా పిండుతన్నం. Hi hi, please like చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేస్తే మనకైతే లైక్ అయితే వస్తుంది. తప్పకుండా వచ్చిన వాళ్ళు వచ్చినట్టయితే లైక్ అయితే చేయండి. చీకటి అయితే అవుతుంది ఇంకా, అయ్యా ఇంటికైతే పోవాలి. 7 minutes completed. మా చేతులు వస్తుంది పట్టుకొని పట్టుకొని అని. ఈరోజా మాది పప్పుచారు. 50 పొట్టేళ్ళు ఉన్నాయి, 50 పొట్టేళ్ళు ఉన్నాయట. అంటే బయట మేపుకొస్తారా మీరు, ఇక్కడ షెడ్లోనే ఉంచుతారా చెప్పండి పరమేష్ బ్రో.
50 పొట్టెలంటే ఎకరం సరిపోద్దా?
అక్క మన నాటు బర్రెలు మంచిగా ఉంటాయి లేకుంటే గౌడు బర్రెలు మంచిగా ఉంటాయా? గౌడు బర్రెలు నయమా నాటు బర్రెలు నయమా అని అంటారు. అంటే గౌడు బర్రెలు కూడా మంచిగానే ఇస్తాయి అనుకో. ఇయ్యయా? ఇస్తాయి కదా.
ఏదైనా మన వెదర్లో పెరిగేది. బయట ఎక్కడి నుంచో తీసుకురావడం కన్నా ఆ ఏరియాలో.
ఏరియాలో ఉన్నాయి తీసుకుంటే కొంచెం better. Please come to live.
ప్లీజ్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టయితే లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ టచ్ చేస్తానైతే మనకైతే ఆ?
నువ్వు పొట్టేళ్ళకి చెప్పలేదా గ్రాసింగ్ ఎట్లా అని?
అడుగుతున్నా పరమేష్ బ్రో, పొట్టేళ్ళ పెంపకం ఏ విధంగా చేస్తుర్రో మీరు చెప్పండి ఒక్కసారి. అంటే బయట గుట్టకు తీసుకుపోయి తింపుకొస్తారా లేకపోతే ఎట్లనో చెప్పండి. ఇక్కడ గ్లాస్ ఉంటే తీసుకురా రాని. అని అక్క మీది ఏ డిస్టిక్ వస్తుంది, ఏ ఊరు? మాది వచ్చేసి సిద్దిపేట డిస్టిక్, కోహెడ మండల్ అండి. గంగారెడ్డి గారు పోస్తావా నేను పోయాలా? నమస్తే అక్క, తెలంగాణ వికారాబాద్ జిల్లా కొడంగల్. హాయ్ అండి. హాయ్ కొండ కృష్ణ గారు.
కొడంగల్.
గ్లాస్ ఏది? నమస్తే అండి కొండన శ్రీ నరసింహులు గారు, కొండ నరసింహులు గారు హాయ్. దారా పాలకి ఎలా నువ్వు వచ్చినావా? హని హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్, పాలకు వచ్చినావా? ఇక చూడండి ఫ్రెండ్స్, అక్క మీ దిక్కు పాలు ఎట్లా వెళ్తాయి అక్క, వీడియో పెట్టు అక్క. ఓకే ఓకే పెడతాం. ఇక రోజు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వచ్చేది, వాళ్ళ తాతమ్మ ఆమె వచ్చి తీసుకుపోతుంది ఈ రోజు అయితే పాలు.
హై
ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయి మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి అక్క.
హై
ఓపెన్ ల్యాండ్ పొలంలో మేపుతాను. ఓపెన్ ల్యాండ్ పొలంలో మేపుతాడట.
గ్రాసింగ్ ఎటు ఉంటాయి కదా.
అంటే ఉంటది కదా, అంటే భూమి ఇక ఇట్లా గుడ్డం లెక్క ఉంది కావచ్చు.
లైవా ఆంటీ?
ఓకే లైవ్
యూట్యూబ్లోనేనా?
యూట్యూబ్లోనే. Okay okay, thank you bro.
ఎట్లనే మంచిగానే ఉంటుంది కానీ కొంచెం ప్లేస్ ఉండాలి మనకు, అంత ప్లేస్.
మాకు ప్లేస్ లేదు ఎక్కువ, ఇటు చెరువులే మొత్తం, చుట్టూ చెరువులే ఉంటాయి, గుట్టలు ఉండయి. ఇంకా తీయలేదా లైక్? ఓకే బ్రో, ఇగో పాలైతే తీసినాం, అయిపోయింది. ఇక పోసుకోవేటోళ్ళు కూడా ఇక వస్తా ఉంటారు ఒక్కొక్కరు.
దానా కలుపు.
తవుడే అన్న. ఓకే, గేదె పాలు. బావా బావా హాయ్ అంటే చెప్పు బావా. హాయ్. అవ అక్కడ ఉన్నాడు.
ఓకే, చీకటి అవుతుంది. ఈ గంగారెడ్డి గారు, అక్క నేను సూపర్ నెపియర్ గడ్డి పెట్టిన అక్క, అది బలరాం ఒకటే రకం పెడితే ఏమైనా ప్రాబ్లం? ఎక్కువ పాలిస్తాయా లేకుంటే అన్ని రకముల? గడ్డి ఏది పెట్టుకుంటే బాగుంటుంది అంటే మనకైతే రెడ్డిపాలెం సీడ్ అయితే చాలా అవైలబుల్ ఉంది, బాగుంది. పేరగడ్డి కూడా బాగా వస్తుంది. అవైతే పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
కట్టింగ్ మిషన్ ఉంటే మాత్రం కోన్ గడ్డి పెట్టుకోండి.
కటింగ్ మిషన్ ఉండేది ఉంటే మనకైతే కోన్ గడ్డి పెట్టుకోండి, ఓకేనా?
రకాలు ఉంటాయి, కోన్ 1, 2, 3, 4, 5.
సుపీరియర్ అంటే అదే కదా. సుపీరియర్ అంటే అదే కాబట్టి ఓకే. ఇగో తౌడైతే వేస్తున్నాం. బర్రె పాలు వీడియో పెట్టు. ఓకే అండి, ఓకే, తప్పకుండా. చాలా మంది అడుగుతారు అసలు ఇక ఈ పనుల బిజీ వల్ల. సోనీ గారు బాగున్నారా? హాయ్ అక్క, హాయ్ సోనీ గారు, హాయ్. ఇక చూడండి, ఇక పల్లె పచ్చని వాతావరణం అంటే ఇక ఇట్లుంటుంది. ఇక మా వాటికైతే ఇక కుడిదైతే పెట్టాలి. కానీ ఎక్కువ లైక్లు లైవ్ ఎక్కువ వ్యూస్ పోతలేవు అని అయితే నాకైతే ఇక ఈ లైవ్ అంటే ఇందుకే. హుస్సేన్ కింగ్ గారు హాయ్, హాయ్ అండి. రేపు ఉదయం పెట్టండి. ఓకే ఓకే, తప్పకుండా అండి, తప్పకుండా. ఇది కడిగిందేనా తట్ట? రా ఒకసారి. 5 నిమిషాలు. Okay okay. Praveen Kumar bro hi bro, hi. ఇప్పుడైతే పాలు విండే టైంలోనైతే కొంచెం లైవ్ ఒక 15 మినిట్స్ అట్లా పెడదామని అయితే చూపిద్దాం మన వాళ్ళకి అని అయితే పెట్టేసిన. తర్వాత కూడా ఓపెన్ చేసి అయితే చూడొచ్చు, ఓకేనా? అక్క ఏం లైవ్ పెట్టిందని. ఓకే, ఇంకో 1 మినిట్, 1 మినిట్ లోపు అయితే లైవ్ అయితే కంప్లీటెడ్. హాయ్ హాయ్ అండి. మీ వాల్యుబుల్ టైము సెట్. హాయ్ గంగారెడ్డి గారు, హాయ్ హాయ్. పాలైతే తాగినాయి, ఇక దుడ్డెలైతే ఇక ఉరుకుడు అటు ఇటు ఆటలు ఆడుడు. ఇక తవుడైతే వేస్తున్నా.
హాయ్ హాయ్ అండి. ప్లీజ్ ఒక లైక్. హాయ్ వదిన. కడిగిన. హాయ్ అండి, good evening. How are you? Okay, బాగున్నాము. అయ్యో, ఏం కర్రీ చేశారు వదిన? Like, okay, thank you, thank you అండి. పిండినా. ఓకే, 15 మినిట్స్ అయింది. అయ్యో, పాల కోసం వచ్చింది. ఓకేనా, బాయ్ అండి, బాయ్. చీకటి అయిపోయింది. ఓకే, అందరికీ hi, good evening all of you, good night. మంచిగా అన్ని కర్రీస్ మంచి మంచి డిన్నర్ చేయండి. ఓకేనా, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుద్దాం.